అరే సాంగ్స్ ఆపండి, సాంగ్స్ ఆపండి. సాధించిందంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పదవి అన్నా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా. అమ్మ అందరూ ముందుకు రావాలి, అందరూ ముందుకు రావాలి.
మన నాయకురాల్ని మనం ఎంతో గౌరవంగా తీసుకొచ్చి, అలాగే అంతే గౌరవంగా మనం రాష్ట్రం అంతా తిరుగుతా ఉన్నటువంటి మన నాయకురాలు గారికి మనం అందరం కూడా సపోర్ట్ గా ఉండాలి. మీ అందరికీ కూడా ఒకటే విషయం, షర్మిల గారికి మనం సపోర్ట్ గా ఉంటామంటే మనం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మనోళ్ళు ఎవరైనా సరే, ఏ మూల ఉన్నా సరే, ఏ మూల నుంచి అయినా సరే కాంగ్రెస్ హస్తానికి ఓటు వేసి, హస్తం గుర్తుపై ఓటు వేసి ఒక ఓటు వేసినా సరే మనం మన నాయకురాలకి సపోర్ట్ గా ఉన్నట్టే మన వాళ్ళందరికీ కూడా తెలియపరిచి, మనమే కాకోకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ ఆంధ్రప్రదేశ్ లో ఏ మూలైనా సరే కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి మన నాయకురాలు గారికి మనం సపోర్ట్ చేయాలి. అలాగే దెందులూరు అమ్మ, దెందులూరు నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ వ్యవసాయ అనుబంధమైనటువంటి నాలుగు మండలాలు కలిగినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక ఇబ్బందులు ఉన్నవి. రైతులందరూ కూడా కొన్ని కోట్ల రూపాయలు మట్టి అమ్ముకుని ఇక్కడ మట్టి మాఫియా, ఇసుక మాఫియా, తర్వాత కోడి పందాలు, పేకాట్లు ఆడి జనాలందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. వీటన్నిటినీ కూడా నిర్మూలించే శక్తి మీకు మాత్రమే ఉందని మీకు ఇవన్నీ విన్నవించుకుంటున్నామమ్మా. రేపొద్దున గవర్నమెంట్ వచ్చినప్పుడు వీటన్నిటినీ కూడా పరిష్కారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక్క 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 నిమిషం మేడం గారు, యూత్ కాంగ్రెస్.
ఇంత ఆలస్యమైన మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి వినాలి అని నా కోసం ఇంతవరకు వేచి ఉన్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను.
వినండి వినండి వినండి.
అన్నా ఎక్కువ టైం తీసుకోను, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి అవునా? ఐదు సంవత్సరాలు అయిపోయింది మీరు ఓట్లేసి, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎంతట ఓటుకి? ఓటుకి ఎంత? అంతేనా? ఎంతట? రెండు రెండు, వెరీ గుడ్, నాలుగు. అన్నా ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసేటప్పుడు ఒక్కసారి మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. మీ బిడ్డల భవిష్యత్తుకు ఏది మంచిదైతే వాళ్లకు ఓట్లేయండి. ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. పోయినసారి పోయినసారి ఎవరికి ఓటేశారు? ఏమన్నా ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే? ఎవరు? ఏమైనా చేశాడా? పోలవరం ప్రాజెక్టు కోసం ఎప్పుడైనా కొట్లాడారా? కొల్లూరు సమస్య తీర్చడానికి ఎప్పుడైనా కొట్లాడా? ఒక్కసారైనా మీకు పనికొచ్చాడా? ఏం చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే? పేకాట పేకాట కోడి పందాలు అంట కదా, మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందట కదా పేకాట కోడి పందాలు, నిజమేనా? ఏమన్నా నిజమేనా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? నియోజకవర్గ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? ఎన్ని సంక్రాంతులు పోయాయి? జాబ్ క్యాలెండర్ వచ్చిందా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని లక్షలు భర్తీ చేశారు? ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు వరకు కూడా అదే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పలుదమేనా? ఏం చేశారన్నా? మళ్ళీ ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని ఆ రోజు ఐదు సంవత్సరాల క్రితం ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అన్నారు. మేము అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో భర్తీ చేస్తామన్నారు. ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టికోసాడు చంద్రబాబు గారు, సిగ్గులేదా ఏడు వేలకే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తున్నావు అన్నారు. మరి ఈ రోజు ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఈ రోజు వరకు ఖాళీగానే ఉన్నాయి. ఐదు సంవత్సరాలు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు, టీచర్ నోటిఫికేషన్. ఈ రోజు ఎన్నికలు ఇక రెండు నెలలు ఉన్నాయనగా ఇప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చారు, అది కూడా ఆరు వేల. మెగా డిఎస్సి ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక దగా డిఎస్సి ఆరు వేలతో ఉద్యోగాలు ఇస్తున్నారు. మనకేముంది? మనకేముందన్నా? చేతిలో చిప్పు ఉంది, ఏముంది? నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది.
ఏముందన్నా, మనం ఏం సాధించాం పది సంవత్సరాలలో? కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు వచ్చాయా? ఒక్క అడుగైనా అభివృద్ధిలో ముందుకేసామా? మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఆఖరికి కూలీ నాలీ చేసుకుని బిడ్డల్ని చదివిస్తే పదివేల రూపాయలకు, ఎనిమిది వేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారే మన బిడ్డలు. ఆఖరికి ఎలా తయారవుతుందంటే మన బిడ్డలంతా ఉద్యోగాల కోసం వలసపోతే అసలు మన యువతే లేని రాష్ట్రంగా తయారైతుంది ఆంధ్ర రాష్ట్రం. ఇదేనా కావాల్సింది మనకు? మన కథ ఏమిటి, మన భవిష్యత్ ఏమిటి, ఒకసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు రైతులను ఎలా చూసుకున్నాడన్నా? రైతులు నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? రుణమాఫీ చేయలేదా రాజశేఖర రెడ్డి గారు? ఇన్పుట్ సబ్సిడీ, డ్రిప్ లావణ్య కొవ్వూరి గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, మీరు దీవించండి, మీరు పార్లమెంటుకు పంపించండి. ప్రత్యేక హోదా కోసం అవసరమైతే అక్కడ దీక్షలు చేస్తుంది, మీ గొంతు వినిపిస్తుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఎమ్మెల్యే ఎంపీ రెండు హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మరొకసారి ప్రతి అన్నను, ప్రతి తమ్ముడిని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు ముఖ్యం. అన్నా రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. అన్నా హస్తం గుర్తు, అభయ హస్తం.